పోయిన జుట్టు రానికి ప్లస్ రాలుతున్న జుట్టు ఆపనీకి ఈ ఛాలెంజ్, యూట్యూబ్ ఛాలెంజ్ చేస్తున్నాను. ఒకవేళ హండ్రెడ్ డేస్లో నా హెయిర్ రాలేదనుకోండి, నా ఛానల్ క్లోజ్ చేసి వెళ్ళిపోతాను. హండ్రెడ్ డేస్ ఛాలెంజ్, ఆ ఛాలెంజ్ కోసమే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇంకొక మాట, మీరు అన్నీ ఉంటారు, ఆ బయట దొరుకుతున్నాయి కదా ప్రోడక్ట్స్, నువ్వేంది ఆ బయట దొరికే ప్రోడక్ట్స్ వాడుతూనే ఉన్నారు కదా, ఎందుకు రాదా? నేను వాడాను బ్రదర్స్, కానీ ఏం ప్రయోజనం లేదు, కొన్ని డేసే, దాని తర్వాత ఏం లే, మళ్ళీ రాలడం జరిగింది, అంతే పోతుంది, హెయిర్ లాస్ అయితేనే ఉంది. దాని గురించి అమ్మమ్మ వాళ్ళని అమ్మ వాళ్ళని అడిగాను, అమ్మ మీ జుట్టు రాలట్లేదు కదా, మా జనరేషన్ వచ్చేసరికి హెయిర్ మొత్తం రాలిపోతుంది, ఇది ఎలా దానికి సొల్యూషన్ ఏందమ్మా అని అడిగితే వాళ్ళు చెప్పారు, ఇలా చిట్కాలు చెప్పారు. ఆ చిట్కాలు ఏందో ఇప్పుడు వచ్చే వీడియోస్లో నేను ఆయిల్ ఎలా తయారు చేస్తానో ఆ వీడియోస్ మీకు కొన్ని రోజుల్లో వస్తాయి. అందుకనే నా ఇంట్రడక్షన్ చెప్తున్నాను. వీడేంది రీల్స్ చేసుకోకుండా కామెడీ వీడియోస్ చేసుకోకుండా ఇది చేస్తున్నాను, అది కా అది చేస్తాను కాదనట్లే, కానీ ప్రజెంట్ మనకి హెయిర్ కాబట్టి, హెయిర్ గురించి సంబంధించింది కాబట్టి దీన్ని ఛాలెంజ్ ప్రకారంగా తీసుకొని చేస్తున్నాను. మీరందరూ సపోర్ట్ చేస్తూ ఈ వీడియోకి లైక్, సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you అందరూ, thank you thank you thank you so much.